Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మీరు ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే వచ్చేసిందని చెప్పొచ్చు, Bigg Boss season eight. So మరి విన్నర్ ఎవరా అని మీరు ఎంతో కాలం నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు, చాలా ఓటింగ్స్ అయితే వేస్తున్నారు. సో ఫైనల్ గా ఈ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. ప్రస్తుతం మనమైతే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు ఫైనల్ గా అయితే bigg Boss winner ఎవరా అని కూడా చాలా ఆసక్తిగా అయితే వెయిట్ చేస్తున్నారు. ఫైనల్ గా రేపు ఎవరైతే విన్నింగ్ అవుతారో సో వాళ్ళైతే ఈ గేట్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం లాస్ట్ టైం కూడా మనం చూసాం కదా, ఎవరైతే పల్లవి ప్రశాంత్ సీజన్ సెవెన్ లో విన్ అయ్యాడో ఇప్పుడు ప్రస్తుతం సీజన్ ఎయిట్ లో కూడా గౌతమ్ అని చెప్పేసి కొందరు అంటున్నారు. అదే విధంగా నబీల్, అదే విధంగా నిఖిల్ అండ్ మళ్ళీ ప్రేరణ, సో ఇట్లా ఇప్పుడు ఐదుగురు కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో సో అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా అయితే మాట్లాడుతున్నారు. సో మీకు కూడా ఏమనిపిస్తుందో వీడియోలో అయితే కామెంట్ చేయండి, ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది అయితే. సో ఫైనల్ గా అదే విధంగా లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే కనుక పల్లవి ప్రశాంత్ ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఆ పల్లవి ప్రశాంత్ ఇదే గేట్ లో నుండి వచ్చినప్పుడు చాలా మంది అభిమానులు కానివ్వండి, మీడియా మిత్రులు మీడియా ప్రతినిధులు కానివ్వండి, సో ఇలా చాలా మంది అయితే అతన్ని చూసేందుకు చాలా మంది వచ్చారు. అదే విధంగా ట్రాఫిక్ జామ్ కూడా చాలా అయ్యింది ఇక్కడ. ఏదైతే మనం ఇప్పుడు ప్రస్తుతం road number road number five దగ్గర ఉన్నాము, ఇదే దగ్గర. సో ఇదే మెట్రో దగ్గర లాస్ట్ ఇయర్ ఇదే టైం చాలా ట్రాఫిక్ జామ్ ఒకేసారి రావడంతో సో రీసెంట్ గా ఏదైతే పుష్ప టూ సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో రేవతి అనే అమ్మాయి చనిపోయిందో, లాస్ట్ టైం కూడా అలానే సేమ్ కొంచెం తొక్కిసలాట అవ్వడం కానివ్వండి, అదేవిధంగా ఒక బస్సు ఇక్కడ నియర్ బై ఒక బస్సు తగలెట్టడం కానీ, అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉంటారో మహిళల మీద చాలా దారుణంగా పడడం కానివ్వండి, కొందరి పర్సులు దొంగతనం చేయడము, ఇలా చాలా జరిగినాయి. సో మళ్ళీ అలాంటి సంఘటన జరగకూడదని చెప్పేసి ఇక్కడ చాలా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. నియర్లీ మూడు వందల నుంచి ఐదు వందల పైగా పోలీస్ సిబ్బంది రాబోతున్నారు అన్నట్టు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పోలీసులు కానివ్వండి, లేడీ కానిస్టేబుల్, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు అండ్ ఆర్మీ ఫోర్స్ ఎవరైతే ఉంటారో సో ఇలా ఫోర్స్ అయితే ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా సీసీ కెమెరాలు చూసుకుంటే కనుక మనకి ఇక్కడ nearly hundred hundred C C cameras అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు మన Jubilee Hills road number five అయితే ఏదైతే ఉందో సో చుట్టుపక్కల నియర్లీ చూసాం కూడా ఈ చుట్టుపక్కల ఈ అన్నపూర్ణ సెకండ్ క్లాస్ చుట్టుపక్కల, అదేవిధంగా బీబీనగర్ చుట్టుపక్కల, సో ప్రతి ఒక్క చోట నేను విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్క చోట సీసీ కెమెరాస్, అదేవిధంగా పోలీస్ బందోబస్తు అండ్ లైటింగ్ లైటింగ్ వచ్చేసి ఎల్ఈడి నైట్ సమయంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు, ఏంటి అనేది ఏం తెలియదు కాబట్టి సో ప్రతి ఒక్కరి లైటింగ్ కూడా ఏడు వందల పైగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా రేపు నైట్ సమయంలో విన్నర్ ఎవరైతే వస్తారో అతనితో పాటు body guards, so body guards కూడా ఏర్పాటు చేసినట్లు bigg Boss అయితే bigg Boss నుంచి bigg Boss టీం నుంచి అయితే బాడీ గార్డ్స్ ని, అదే విధంగా పోలీస్ సిబ్బందిని అండ్ సీసీ కెమెరాస్ ని, లైటింగ్స్ ని అండ్ ఈ వెహికల్స్ కూడా ఏవైతే ఉంటాయో సో ప్రతి ఒక్కటిని చాలా కామ్గా చేసేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడైతే ఏర్పాటు చేస్తున్నారు. అండ్ బార్గేట్స్ కూడా పెట్టిన అవకాశం పెట్టుకున్న అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రోడ్ కూడా క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం చూసాము ఏ విధంగా ఎంత రచ్చ రచ్చ అయిందో. అది కొన్ని రోజుల పాటు అయితే ఆ కేసు కూడా అలానే నడిచింది పల్లవి ప్రశాంత్ మీద. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ మన పుష్పరాజ్ మన బండి అల్లు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మీద ఇదే కేసు అయితే ఇప్పుడు గత రెండు రోజుల నుంచి అయితే చాలా రచ్చగా మారిపోయింది. సో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకొని ఇప్పుడు మంచి ఒక ఏర్పాటు అయితే చేశారు, ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకూడదు అని చెప్పేసి. అదే విధంగా bigg Boss గురించి మాట్లాడుకుంటే కనుక సో రేపు మరి విన్నర్ కి ఏ గెస్ట్ రాబోతున్నారు? ప్రతిసారి అంటే ఒకసారి ఎన్టీఆర్ కానీ ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఒకసారి వెంకటేష్ గారు కానివ్వండి, ఇట్లా ఎవరో ఒకరు హీరో డైరెక్టర్ ఇలా చాలా మంది వస్తూ ఉంటారు. సో లాస్ట్ కి మనకి ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే మిగులుతారు. సో ఆ ఇద్దరులో ఎవరు అనేది ఆ గెస్ట్ నిర్ణయిస్తారు. సో ఇప్పుడు ఈ గెస్ట్ అయితే మరి ఇక్కడికి వచ్చేసి అల్లు అర్జునే రాబోతున్నారు అన్నట్లయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. So icon star Allu Arjun వచ్చేసి గెస్ట్ ఎవరు అనేది నిర్ణయిస్తారని చెప్పేసి ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది. ఇందులో చాలా మంది పాల్గొంటారు. అదేవిధంగా అంటే ఇప్పుడు ఎవరైతే కంటెస్టెంట్స్ ఈ సీజన్ ఎయిట్ లో ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ రేపైతే ఈ bigg Boss షోకి అయితే రానున్నారు. అదే విధంగా సెవెన్ వాళ్ళు కూడా ఎవరున్నారు ఈ సీజన్ వన్ నుంచి అందులో నుంచి కూడా చాలా మంది సీజన్ వన్ నుండి ఈ ఎయిట్ వరకు ఎవరెవరైతే ఉన్నారో ఎలిమినేట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు రేపైతే రానున్నారని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వీళ్ళందరినీ చూసేందుకు అదే విధంగా రేపు విన్నర్ ఎవరైతే గౌతమ్ అంటే మన గౌతమ్ ఒక అభిమానులే రారు. సో ఐదుగురు అభిమానుల నుంచి చాలా మంది అభిమానులు ఇక్కడికి వస్తారు కాబట్టి ఎవరికి ఇబ్బంది ఇబ్బంది కలగకూడదు కాబట్టి సో పోలీస్ ఫోర్స్ అయితే గట్టి ఫోర్స్ ని ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అదే విధంగా మనం ఇక్కడ విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఫుల్ నీట్గా అయితే చేసేసారు. అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ ఎలాంటి వెహికల్స్ లేకుండా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రస్తుతం ప్రజెంట్ అయితే ఇక్కడ నీట్గా చేసేసారు. అదేవిధంగా సీసీ కెమెరాలు అండ్ లైటింగ్, పోలీస్ సిబ్బంది కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటి ఏర్పాటు అయితే చేశారు. సో మీరు కూడా మరి రేపు ఎవరు గెలుస్తున్నారు ఏంటి అనేది అయితే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.
చూస్తూనే ఉండండి. Wild wolf.
So అదేవిధంగా మరి పబ్లిక్ కూడా ఏమనుకుంటున్నారు, so bigg Boss season eight లో ఎవరు విన్నర్ కాబోతున్నారు, అదేవిధంగా గెస్ట్ మరి ఎవరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. సో ఇవన్నీ ఒకసారి అయితే మాట్లాడే ప్రయ- ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ అండి.
హాయ్ అండి.
సో మరి Bigg Boss season eight final final కి అయితే వచ్చేసింది. మరి ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేను గౌతమ్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటా.
ఓకే,
వారు చాలా బాగా ప్లే చేస్తున్నారు అని నేను వాళ్ళకి ఏమి ఇచ్చిండారో కాన్సెప్ట్, I mean task ఏమి ఇచ్చిండారో దాన్ని కరెక్ట్గా ఫాలో అయ్యి చేస్తున్నారు.
అవును.
ఇంకా డెవలప్ అయితే బాగా ఉండొచ్చు అనుకుంటా.
అండ్ bigg Boss అంటే మీకు అసలు ఒపీనియన్ ఏంటి? bigg Boss మీద మీ ఒపీనియన్ ఏంటి?
bigg Boss అంటే ఒక మంచి టాలెంట్ని బయట తీసుకొస్తారు. వాళ్ళ క్యారెక్టర్ ఏమో ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చెప్తూ తెలిసిపోతున్నాయి బయట అందరికీ ఇప్పుడు.
సో ప్రతిసారి మనం చూస్తూ ఉంటాము, అంటే సీజన్ సెవెన్ లో కానివ్వండి, సిక్స్ లో కానీ లాస్ట్ లాస్ట్ అయితే ఒక గెస్ట్ వచ్చి ఆ విన్నర్ అయితే అనౌన్స్ చేస్తూ ఉంటారు అనమాట. మరి ఈ ఇయర్ ఏ గెస్ట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మహేష్ బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటా. ఎలా అంటే రాజమౌళి గారి దగ్గర నెక్స్ట్ మూవీకి అప్లోడ్గా ఉన్నారు. Then I expect Mahesh Babu గారు నిజంగా.
Thank you అండి.
Thank you.